హాయ్ అండి, నమస్తే. Welcome to Madhavi's blessed kitchen. నేను మాధవి. ఈరోజు నేను బంగాళదుంపలు ఉడకబెట్టి ఫ్రై చేస్తున్నాను. అది పచ్చిమిరపకాయ కారం వేసి, కారం వేయట్లేదు ఇందులో. బంగాళదుంపల్ని కడిగి గిన్నెలో వేసి నీళ్ళు వేసి ఉప్పు వేసి 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇవి చక్కగా ఉడుకుతున్నాయి. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. బంగాళదుంపలు ఉడికాయి. ఇవి కొంచెం చల్లగైనాక వీటిని పొట్టు తీసుకోవాలి. పొటాటోలన్నీ ఇలా మొత్తం పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన బంగాళదుంపని ముక్కలుగా చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. రుచికి సరిపడా మీ కారానికి టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసుకొని, నూనె వేడైనాక తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయినాక కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ని తాలింపులో వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిరపకాయ పేస్ట్ అంతా తాలింపులో బాగా మంచిగా కలుపుకోవాలి. పచ్చిమిరపకాయ పేస్టు పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిరపకాయ పేస్ట్ అంతా తాలింపులో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఉడికించి ముక్కలుగా చేసుకున్న బంగాళదుంపల్ని పచ్చిమిరపకాయ పేస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయ పేస్ట్ అంతా బంగాళదుంప ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలుపుకుంటూ 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో అసలు కారం వేయలేదు, పచ్చిమిరపకాయలే కారంగా సరిపోతుంది. అంతేనండి, బంగాళదుంప ఫ్రై రెడీ. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మా అమ్మ చిన్నప్పుడు చేసేది, చాలా బాగుండేది. మళ్ళీ ఇప్పుడు చేశాను నేను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
Thanks for watching. Bye bye.